Hi friends, welcome to my channel. ఈరోజు మనం గుజరాత్ రాష్ట్రంలోని పఠాన్ పట్టణం దగ్గరలో ఉన్నాం. రాణి కి వావ్ అనే ఒక పురాతనమైనటువంటి భూగర్భ బావిని చూద్దామని మనం ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు దీని చరిత్ర తీసుకున్నట్లయితే దీన్ని పదకొండవ శతాబ్దంలో చౌళుక్యరాజు భీమ భార్య ఉమామతి మహారాణి గారు నిర్మించారని మనకి చరిత్ర చెప్తుంది. ఈ బావి సరస్వతి నది తీరాన ఉంది. ఏడు అంతస్తులు భూగర్భ పరంగా బావిని నిర్మించున్నారు, చక్కని మెట్లతో శిల్పాలతో. ఇక్కడ చూస్తున్నా ఇది కొత్త వంద రూపాయల నోటు, మీరు చూడండి. దీనిపైన మనకి రెండు వేల పద్దెనిమిదిలో మనకి ముద్రించారు. ఈ రాణి కి వావ్ని మోతీఫ్గా ప్రచురించారు వంద రూపాయల నోటు పైన. ఇక మనం మళ్ళీ వెనక రోజులకు వెళ్ళినట్టయితే ఈ బావి సరస్వతి నది తీరాన ఉండటం ద్వారా కొన్ని వరదల చేత మొత్తం కూడా పూర్తిగా బావి కప్పబడిపోయి ఇసుక మేటలతో ఉంది. ఇది పంతొమ్మిది వందల నలభైలో దీన్ని కనుక్కున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో దీన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ భారతదేశంలో యునెస్కో ప్రపంచ వారసత్వంగా ఉన్నటువంటి ప్రదేశాల్లో దీనికి ఒకటి గుర్తింపుగా గుర్తింపు పొందింది. ఇక ఈ పూర్తి నిర్మాణాన్ని మనం చెప్పుకోవాలనుకుంటే ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే ఇది ఏడు అంతస్తులు దిగువగా ఉండడం ఒక భాగం అయితే, ప్రతి అంతస్తుకు మెట్లు ఇబ్బందికరంగా లేకుండా చాలా సింపుల్గా ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్క అంతస్తు గోడలపైనటువంటి సుమారుగా ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాలను, దేవతామూర్తులను, స్త్రీమూర్తులను, నాగకన్య శిల్పాలను ఈ విధంగా చెక్కడం జరిగింది. ఇక్కడ స్తంభాలపైన కానీ, లెఫ్ట్ రైట్ గోడలపైన కానీ ఎంతో అద్భుతంగా, అంటే ఏదో మామూలుగా చెక్కడం అని కాదు, చాలా అందమైనటువంటి రూపాలను ఇక్కడ ఆ రోజుల్లో మరి ఏ టెక్నాలజీ వాడారో ఏమో కానీ మొత్తం మీద అయితే మామూలు విషయం కాదు అసలు. నరసింహస్వామి ఈ దేవుళ్ళ రూపాలు చాలా అన్నీ ఆల్మోస్ట్ అన్ని హిందూ దేవతలు, దేవతామూర్తులు యొక్క రూపాలను ఇక్కడ స్తంభాలపైన గోడలపైన నిర్మించారు, చెక్కడం జరిగింది. వాటితో పాటుగా ప్రతి ఒక్క రాయిని కూడా ఒక అందమైన డిజైన్స్తో చెక్కడం, స్తంభాలతో అంతస్తుల రూపంలో వేయటం, బాల్కనీ లాగా ఒక సిట్టింగ్ ప్రదేశాలను ఉంచటం, ఈ విధంగా ఇక చెప్పుకుంటూ వెళ్తే చెప్పలేం. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం ఇది. గుజరాత్ రాష్ట్రంలో ఏ మీరు పుణ్యక్షేత్రాలు చూడడానికి వచ్చినా ఇది దేవాలయం కాకపోయినా సరే మన చారిత్రక కట్టడం కాబట్టి తప్పకుండా వచ్చి మీరు ఇది చూడండి. నేను పెట్టినటువంటి ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి, షేర్ చేయండి. ఇలా ఇంకా నేను తిరిగే ప్రదే ప్రదేశాలు మంచివి ఏవైనా ఉంటే తప్పకుండా వీడియో రూపంలో మీ ముందు ఉంచుతా.
ఇది చూస్తూ ఉండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
કપડાને જોઈને પોતાનું પણ મન બદલી નાખે છે અને કપડા સાથે છેડખાની કરતો બતાવે છે. મન એક ચંચળ હોય છે. કરતી અપ્સરા બતાવે છે. થર્ડમાં પોતાના કાનમાં ઇયરિંગ કરતી અપ્સરા બતાવે છે. સામે તપસ્યા કરતા મહાત્મા મિડલ વિષ્ણુ બંસરી બજાવતી અપ્સરા. ટોપમાં મેં મિડલમાં પાર્વતી માતાજી છે. તો થોડા અહીંયા આવો, આ બાજુ ફરી જાઓ. પેલી ડાર્ક જે પ્રતિમા છે સામેની ચેનલમાં પહેલા નંબરે ડાર્ક.
पूर्व और
અરીસામાં પોતાની હેરસ્ટાઈલ કરતી અપ્સરા બતાવી છે મેમ મિડલ
दोनों शिव है, तो विष्णु जी के साथ वो पार्वती माता, उनके हाथ में कमल है, उनके आसपास अप्सरा है।
મેમ પ્રથમ પ્રતિમા.
वो आए नहीं, नहीं आनस कन्या और एक एक आइलैंड में उनको बांसुरी बजा रही है बेटा।
અરીસામાં આઈલર બે મિડલ હેર અપ્સરા બતાવી છે. એમની બાજુમાં મહિષા.